తెలుగు భాష అభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు భాషకు సంబంధించిన అనేక విషయాలు నేర్చుకుంటున్నాం. ఈరోజు మనం ఈ వీడియోలో వాక్యంలో పదాల మధ్య ఖాళీ ఎందుకు ఇవ్వాలి, పదానికి పదానికి మధ్య మనం ఒక అక్షరం గ్యాప్ ఖాళీ ఇస్తుంటాం, ఇచ్చి పదాలను విడదీసి రాస్తూ ఉంటాం. అలా ఎందుకు రాయాలి, రాయకపోతే ఏమవుతుంది అనే విషయం తెలుసుకుందాం. విషయంలోకి వెళ్లే ముందు ఎవరైతే నా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు చేరుతుంది. అలాగే వీడియో పూర్తిగా చూడండి, చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్తే పదాల మధ్య ఖాళీ ఎందుకు ఇవ్వాలి? ఏ భాషలోనైనా అక్షరాలు పదాలుగాను పదాలు వాక్యాలుగాను మారుతూ ఉంటాయన్న సంగతి మనకు తెలుసు. అయితే చుక్క నుంచి మళ్ళీ చుక్క వరకు మధ్యలో భాగాన్ని మనం ఒక వాక్యంగా చెప్తాం కదా, పూర్తి అర్థాన్ని ఇచ్చే వాక్యం. ఈ వాక్యంలో ఉన్న పదాల మధ్యలో మనం ఒక అక్షరం విరామం ఇస్తూ మళ్ళీ ఇంకొక పదాన్ని మొదలుపెట్టి రాస్తూ ఉంటాం. అలా ఎందుకు రాయాలి, అలా రాయకపోతే ఏం జరుగుతుంది అనే విషయానికి వస్తే, మనం చిన్నప్పుడు వాక్యం రాసేటప్పుడు పదానికి పదానికి మధ్యలో గ్యాప్ లేకుండా రాసామనుకోండి, ఆ పదాల మధ్య ఖాళీ లేకుండా రాస్తే ఏ పదం ఎక్కడికి ఎలా మనం ఆపి చదవాలో మనకు తెలియదు. అలా అర్థవంతంగా పదాన్ని పదాన్ని విడదీసి చదవకపోయినట్లయితే ఆ వాక్యం యొక్క అర్థం మారిపోతుంది, లేదా అర్థం లేని వాక్యంగా తయారవుతుంది. కాబట్టి పిల్లలకు చదివేటప్పుడు రీడింగ్ స్కిల్స్ నేర్పించేటప్పుడు మనం చదివినప్పుడు పదానికి పదానికి మధ్యలో గ్యాప్ ఉంది కాబట్టి ఆ పదాన్ని అక్కడతోనే చదివి ఆపాలి. ఆ పదాన్ని అలా ఎలా చదవాలి అనే విషయాన్ని మనం తెలియజెప్పాల్సి ఉంటుంది. అలాగే రాసినప్పుడు కూడా ఏ పదం ఎంతవరకు ఉందో అంతవరకు రాసి రెండవ పదాన్ని మొదలుపెట్టినప్పుడు మధ్యలో ఒక అక్షరం విరామం గ్యాప్ ఇవ్వాలి. రెండింటికి మధ్యలో ఒక ఇంత చిన్న దూరాన్ని మనం మెయింటైన్ చేయాలి. ఆ గ్యాప్ ఇచ్చిన తర్వాత రెండో పదాన్ని మళ్ళీ మనం మొదలు పెట్టాలి కదా. అలాగా పిల్లలకు కూడా మనం చెప్పినట్టయితే పిల్లలు అర్థవంతమైన పదాలతో వాక్యాన్ని తయారు చేయగలరు. అలాగా పదానికి పదానికి మధ్యలో ఉన్న ఆ ఏదైతే విరామం ఉందో అది లోపించడం వలన, లేకపోతే ఒక దగ్గర పెట్టాల్సిన విరామం ఇంకొక దగ్గర పెట్టడం వలన ఆ వాక్యంలో వచ్చిన అర్థాల్లో వచ్చిన మార్పు ఏంటో ఈరోజు తెలుసుకుందాం. అలాంటి కొన్ని వాక్యాలు ఉదాహరణగా చెప్తాను.
మీరేమైనా ఇలాంటి వాక్యాలని మీరు ఎక్కడైనా గమనించినట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే మీరు భాష మీద ఎంత అవగాహన పెంచుకున్నారో అన్న సంగతి నాకు అర్థమవుతుంది. మనకి మామూలుగా పెద్దలు మనం చదువుతునేటప్పుడు రాస్తునేటప్పుడు ఈ పదాల మధ్యలో గ్యాప్ మనం లేకుండా రాసినట్టయితే ఒక వాక్యం చెప్తూ ఉంటారు. అందరికీ పెద్దవాళ్ళందరికీ గుర్తుండే ఉంటుంది. రామునితో కపివరుండిట్లనియే అనే వాక్యం ఏదైతే ఉందో దాన్ని నేను బోర్డు మీద రాస్తాను. అలాగే అక్షరాలని కొంచెం ఆ ఏదైతే పదాల మధ్య ఉన్న గ్యాప్ని మనం అటు ఇటు మార్చి చూసినట్లయితే ఆ పదం ఎలాగా అర్థం మారిపోతుంది, ఆ వాక్యం ఎలా అర్థాన్ని మార్చేసుకుంటుందో ఒకసారి చూద్దాం. రామునితో కపివరుండిట్లనియే అనే వాక్యం, దాన్ని చూడండి ఇలా రాసుకుంటాం కదా. రామునితో కపివరుండిట్లనియే అనే వాక్యం, రామునితో కపివరుండిట్లనియే. దీన్ని మనం ఈ స్థానంలో పదాల మధ్యలో ఉన్న ఆ విరామాన్ని మార్చి చూద్దాం. రాముని తోక పివరుండు ఇట్లనియే ఇలా వచ్చింది. ఎక్కడ మార్చాం? ఇక్కడ తో తర్వాత ఉండవలసిన ఈ విరామం ఏదైతే ఉందో నీ తర్వాత పెట్టాం. కాకి పీకి మధ్యలో ఒక విరామాన్ని మళ్ళీ ఇచ్చాం. దానివల్ల ఏమైంది ఇక్కడ? రామునితో కపివరుండిట్లనియే అనే పదం రాముని తోక పివరుండిట్లనియే. ఇదేంటి, రాముడు ఏమిటి, తోకేమిటి అని అప్పుడు మన పెద్దవాళ్ళు మనం చదువుతునేటప్పుడు రాస్తునేటప్పుడు ఇలాంటి తప్పులు జరిగితే చెప్తూ ఉండేవారు. ఇలాంటివి మరికొన్ని వాక్యాలు తెలుసుకుందాం. చూడండి, ఆహారం చూడ చక్కగా ఉంది. ఆ హారం చూడ చక్కగా ఉంది. ఇలా రాశాను. ఇందులో ఆహారం, ఈ రెండు ఆహారం, హారం అంటే నగ. ఇక్కడ అర్థం ఏంటి? హారం అంటే నగ. ఆ నగ చూడడానికి చాలా అందంగా ఉంది అని చెప్పడం. ఇప్పుడు ఈ రెండు పదాల మధ్యలో ఉన్న ఈ విరామాన్ని తగ్గించి ఆహారం ఆహారం కలిపి రాసేసాను. ఏమైంది ఇక్కడ? ఆహారం చూడ చక్కగా ఉంది.
చూడ చక్కగా ఉంది. ఏంటది? ఆహారం అంటే మనం తినే పదార్థం, అది చూడడానికి చాలా అందంగా ఉంది అని చెప్పేటట్టుగా ఈ వాక్యం యొక్క అర్థం మారిపోయింది. అంటే ఆహారం, ఆ మధ్యలో చిన్న విరామం ఇవ్వడం వలన, ఆహారం ఇవ్వకపోవడం వలన వచ్చే అనర్థాలు ఈ విధంగా ఉంటాయి. అలా ఇంకొక వాక్యం చదువుకుందాం. ఆ కవితలను తీసుకురండి. ఈ వాక్యాన్ని చదివినట్టయితే ఆ కవితలను తీసుకురండి అనే వాక్యం ఉంది. దీన్ని ఇక్కడ దూరం పెంచామనుకోండి, ఆ కవి తలను తీసుకురండి. ఏమైంది అక్కడ? ఆ కవితలను తీసుకురండి అనే వాక్యం కాస్త ఆ కవి తలను తీసుకురండి. చూసారా ఎంత అర్థం మారిపోయిందో? అంటే ఈ పదానికి పదానికి మధ్యలో ఉన్న ఈ విరామం ఏదైతే ఉందో అది ఉండడం వలన లేకపోవడం వలన వాక్యం యొక్క అర్థాలు ఈ విధంగా మారిపోతుంటాయి. అలాగే ఇంకొక వాక్యాన్ని చూసుకుందాం. చదివారా ఇది? మీ సంగతి ఏమిటి, మీ సంగతి ఏమిటి అని ఉంది అక్కడ. దీనిలో ఈ పదాన్ని ఇక్కడికి గ్యాప్ ఇచ్చేసి దీంతో కలిపి రాసేసామనుకోండి, ఏమైంది చూడండి. మీసం గతి ఏమిటి, మీసం గతి ఏమిటి, మీ సంగతి ఏమిటి అనేది కాస్త మీసం గతి ఏమిటి అని మారిపోయింది. అలాగే ఇంకొక వాక్యం చూసుకుందాం. మాతా తమరు నిమిషంలో చేరారు, నిమిషంలో చేరారు అనే వాక్యం ఉంది. ఈ వాక్యంలో చూడండి, మా తాత, ఇక్కడ ఏమైంది? ఇక్కడ ఈ తా ఈ తా కలిపి రాసేసాం. మరు నిమిషంలో మా తాత మరు నిమిషంలో చేరారు. మాత తమరు నిమిషంలో చేరారు అనే వాక్యం మా తాత మరు నిమిషంలో చేరారు. అర్థం ఏ విధంగా ఎంతలా మారిపోతుందో ఒకసారి చూస్తే మనం పదాల మధ్య ఎందుకు ఆ విరామం ఇవ్వాలో అన్న సంగతి మనకు అర్థమవుతుంది. ఇలాగా పిల్లలు చదువుతున్నప్పుడు కానీ రాస్తున్నప్పుడు కానీ వాళ్ళకి పదానికి పదానికి మధ్యలో ఉన్న ఆ విరామాన్ని మనం ఎలా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి అనే విషయాన్ని తెలియజేసినట్టయితే పిల్లలు తెలుగు భాషను నేర్చుకునే ప్రయత్నంలో చక్కగా చదవగలగడం అలాగే రాయడం నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని భాషా సంబంధమైన వీడియోల కోసం మన సరదాగా నేర్చుకుందాం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. స్వస్తి.